హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన దగ్గర టైలరింగ్ నేర్చుకునే జ్యోతి గారు మీకు లైవ్లో కూడా నేను పరిచయం చేశాను టెన్ డేస్ బ్యాక్. ఒక టెన్ డేస్ నుంచి వస్తున్నారనమాట. అంటే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కానీ ఒక ఫైవ్ డేస్ మధ్యలో రాలేదు. సో ఈ ఫైవ్ టెన్ డేస్లో ఏమైతే నేర్చుకున్నారో ఈరోజు బ్లౌజ్ కటింగ్ నేనే చేసుకుంటా మేడం అన్నారు. ఓకే చేసుకోండి అన్నాను. ఇదైతే లాంగ్ వీడియో చేస్తున్నాను చూడండి. అలాగే ఇలా నేర్చుకునే వాళ్ళని మనం ఎంత ఎంకరేజ్ చేస్తే అంత తొందరగా నేర్చుకుంటారు. తను చాలా స్పాంటేనియస్గా స్పందించి తొందరగా నేర్చుకుంటారు. టెన్ డేస్లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారు. అలాగే స్టిచ్చింగ్ కూడా చేసేసుకున్నారు. నాలుగు బ్లౌజులు బాగా కుదిరాయి అనమాట. సో ఇలా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇంకా ఇంట్రెస్ట్గా నేర్పించాలనిపిస్తుంది అండి. జ్యోతి గారు నైంటీ టూ మెంబర్ అనమాట. నేను నా లెర్నర్స్లో, నా స్టూడెంట్స్లో నైంటీ టూ మెంబర్ అనమాట. ఇలానే మీ అందరు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, బ్లెస్ చేస్తూ ఉండండి.
Length fifteen fifteen అండి.
ఎంత length? Fifteen పెట్టారా? ఓకే. షోల్డర్ ఎంత తీసుకున్నారు?
Shoulder six,
Six. Okay.
సిక్స్లో two and half broad, neck broad.
Neck neck broad అనేది తీసుకున్నారు. ఓకే
ఓకే. చంక down six and half,
okay. Half inch కలిపారనమాట.
half inch, half inch
ఏది షోల్డర్ కొలతకి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసి చంక డౌన్ తీశారు.
కరువు.
ఓకే
ఓకే. కరువు కోసము వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను.
ఓకే
టోటల్ లెంత్ వచ్చిన thirty four blouse size,
okay
nine and half nine nine వచ్చిందండి.
okay okay.
Neck ten, neck deep ten నాది.
Neck deep ten. Okay
Half inch ఏమో కరువు కోసము, షేప్ కోసం.
ఓకే. బ్యాక్ పార్ట్ కొలతలు అయిపోయాయి. ఓన్లీ ఇప్పుడు లెంగ్త్ ఫిఫ్టీను, షోల్డరు, అలాగే చంక డౌను, అలాగే చెస్ట్ కొలత, అలానే నెక్ డీపు, ఫైవ్ మెజర్మెంట్స్తో బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ వరకు అయితే మీకు క్లారిటీగా అర్థమైంది కదా? ఓకే, కటింగ్ చేసుకోండి.
అర్థమైందండి.
ఇంకా ఆ రౌండ్ షేప్ అనేది కత్తెర ఎక్కువ ఓపెన్ చేయండి. రౌండ్ షేప్ తిరిగినప్పుడు చాలా నీట్గా తిరుగుతుంది. చివర్లు చివర్లు పట్టిస్తే బాగా రాదనమాట. కొంచెం ఎక్కువ ఓపెన్ చేస్తే కత్తెర మన కటింగ్ అనేది నీట్గా వస్తుంది, కాట్లు కాట్లు రాకుండా ఉంటుంది అన్నమాట. ఓకే, ఏం భయపడకండి, డ్రా మీదే కాబట్టి స్పీడ్గా చేసేసుకోవచ్చు కటింగ్. జ్యోతి గారు ఎక్కువ బ్రాడ్ షోల్డర్ వాడతారు, అందుకని త్రీ అండ్ హాఫ్ ఖర్చుతో సహా త్రీ అండ్ హాఫ్ మనకి షోల్డర్ లెంత్ అనేది వచ్చిందనమాట. ఫుల్ షోల్డర్లోంచి ఫుల్ షోల్డర్ సిక్స్, అందులో నుంచి మామూలుగా అయితే నేను త్రీ తీసేస్తాను నెక్, కానీ తను ఎక్కువ ఎక్కువ విడుతు వాడరు కాబట్టి టూ అండ్ హాఫే నెక్ అనేది తీసుకున్నారు. అందుకని మిగతా రిమైనింగ్ త్రీ అండ్ హాఫ్ వచ్చేసి షోల్డర్ పార్ట్ అనమాట. ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి పోయినా త్రీ ఇంచెస్ అనేది తనకి షోల్డర్ విడ్త్ అనేది ఉండాలంట. అందుకని తను అలానే నేర్చుకుంటున్నారు, తను అలానే కుట్టుకుంటున్నారు తన బ్లౌజు.
ఖర్చు కోసం టూ ఇంచెస్ పెట్టారా జ్యోతి గారు?
టూ ఇంచెస్ పెట్టాను.
ఓకే ఓకే ఆ టూ ఇంచెస్లోనే మనకి బ్యాక్ డాట్స్ వస్తాయి, ఈ ఖర్చు కూడా వస్తుంది. ఎందుకంటే అంత విపరీతమైన ఖర్చు ఉంచితే అంత కుట్లు ఇప్పిన దాకా ఎవరు వాడరు కదా, అందుకని చాలు.
అవునండి.
మరీ ఖర్చు ఎక్కువైనా ఒత్తుకుపోతుంది అనేసి ఎక్కువ పెట్టొద్దు అంటున్నారు కస్టమర్ కూడా. మీరు కొంచెం ఇటు తిప్పుకోండి, ముక్కను ఇటు తిప్పుకుంటే మీకు ఎలా వాలుంటే అలా తిప్పుకోండి. ఓకే, కత్తెర ఎక్కువ ఓపెన్ చేయండి. అట్లా కరువు షేప్ అప్పుడు కత్తెర ఎక్కువ ఓపెన్ చేస్తే మనకు నీట్గా తిరుగుతుంది అనమాట. చేయి తిప్పుకుంటూ ఉంటుంటే సిజర్ కూడా దాని వెంట తిరిగి వస్తూ ఉంటుంది. అక్కడ కాట్లు వస్తున్నాయి చూడండి, ఆ కాట్లు కూడా రాకూడదు. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్ వేయగానే ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా వేసుకోవాలో నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా.
ఓకే.
ఎస్, ఈ చేతిలోకి తీసుకొని మనం ఇలాగ వేసుకోవాలన్నమాట. ఈ విడత అనేది ఎంత ఉంచుకోవాలి జ్యోతి గారు?
Ten eleven.
Eleven వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువ క్రాస్ బెల్ట్ అయినా మనం క్రాస్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ పక్కన తీస్తాం కాబట్టి టెన్ లెవెన్ ఉంటుంది అనమాట మినిమం ఖర్చుతో క్రాస్ బెల్ట్. సో లెవెన్ ఉంచుకుంటున్నారు మీరు. లెవెన్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కోసం పెడుతున్నారు, అంతేనా?
Eleven అవునండి.
ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రాస్ పెట్టేటప్పుడు నేను ఒక చిన్న గుర్తు చెప్పాను మీకు, ఇది ఎలా క్రాస్ అనేది ఎక్కడ పెట్టాలనేసి, అది గుర్తుందా?
ఇవి ఈ రెండు పాయింట్స్ దగ్గర ఇచ్చినవి.
ఈ కంపెనీ మడతలు ఉన్న దగ్గర ఈ మూల అనేది కలిసేలాగా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా క్రాస్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఎక్కడన్నా పెడితే కొంచెం ఒకవేళ స్ట్రైట్ వస్తుందేమో అని డౌట్ ఉంటుంది, కానీ ఇట్లా పెడితే మాత్రం అస్సలు స్ట్రైట్ అనేది రాదు, చక్కగా క్రాస్ వస్తుంది అనమాట front part. Okay, front part ఎలా మెజర్ చేయాలో ఇప్పుడైతే జ్యోతి గారు చేస్తారు చూడండి. జస్ట్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే డ్రా చేసుకోవాలి ఫస్ట్ అయితే.
అలాగే చేయాలి.
ఓకే, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ నెక్ అనేది పెట్టాలి. ఫస్ట్ ఏం చేయాలి,
చంక
చంక డౌన్ అనేది తీసుకోవాలి.
డౌన్ కొంచెం
ఫస్ట్ హాఫ్ ఇంచ్ మిడిల్లో హాఫ్ ఇంచ్ ఉండేలాగా చంక డౌన్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైన సిక్స్ అండ్ హాఫ్ మీకు నెక్ వచ్చేస్తుంది అనమాట. అక్కడ మూల మూల మీద కూడా కరువు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. అక్కడ ఎదర లోపలికి అనేది ఎందుకు తీస్తున్నారు?
మనకి షేప్ అండి, షేప్ రావాలి ప్లస్
షే షేప్ అనేది ఫ్రంట్ షేప్ నీట్గా ఉండడం కోసం లోపలికి అనేది కొంచెం డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి మరి హుక్సులు పట్టీ కోసం ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి.
ఫైవ్ ఫైవ్ అండి.
Very good. Two and half కింద నుంచి తీసేస్తే మనకి ఏది ఎప్పుడు ఇలాగా బాడీ మెజర్ చేసినప్పుడు
Two and half two Three and half.
ఇంకా అక్కడ వచ్చేస్తుందిలేండి. మనం ఇప్పుడు ఫైవ్ పెట్టాం కదా, సరిపోతుంది ఖర్చుతో. ఓకే, ఆ షేప్ అనేది రౌండ్ షేప్ వచ్చేలాగా నీట్గా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకు షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇంకొంచెం తీయొచ్చు జ్యోతి గారు, లైట్గా. మిడిల్లో హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకు పైనుంచి పైకి తగ్గించుకుంటూ కింద నుంచి ఇలా తగ్గించుకుంటూ రావచ్చు అనమాట. అలా కాదు, పైన పైన కొంచెం తగ్గియాలి. అక్కడ కొంచెం లోతు అనేది తీసుకోవచ్చు. ఇంకొంచెం చివరి వరకు అట్లాగా చిన్నగా రానివ్వండి. ఓకే, ఇలా ఇలా కొంచెం అనేది ఇక్కడికి వస్తే నీట్గా ఉంటుంది చూడడానికి. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోండి. ఎప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా తీసేసి ముందు ఈ పాట తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఎటు నుంచి కట్ చేయాలని ఒక ఐడియా వస్తుంది. బాగానే గీసారు నీట్గానే, అలాగే మెజర్ కూడా కరెక్ట్గా చేశారు. ఏదైనా మిస్టేక్ ఉంటే వెంటనే చెప్పేసేదాన్ని. రౌండ్ నీట్గా తీసుకోండి ఫ్రంట్ నెక్. ఆ కటింగ్ అక్కడ అనేది జారకూడదు, నీట్గా రావాలి ఫ్రంట్ Neck.
Okay.
Okay, చేసేయండి. Next front part back part అయింది, అలాగే క్రాస్ బెల్ట్ అయింది. ఇప్పుడు hands.
Hands
Hands అనేది స్ట్రైట్గా పెడితే మీకు నాలుగు ముక్కలు అనేవి వస్తాయి.
వస్తాయి.
కానీ నేను రెండు ముక్కలు వచ్చేలాగా మీకు ఒక మడత అనేది చూపించాను కదా, అదే మీరు ఇప్పుడు ఫాలో అవ్వండి. హ్యాండ్ లెంత్ విడ్త్ ఒకసారి చూసుకోండి. అయితే బ్యాక్ పార్ట్ తీసేటప్పుడైనా హ్యాండ్స్ తీసేటప్పుడైనా ఎడ్జెస్ అనేవి ఒక్కొక్కసారి తేడా వస్తూ ఉంటాయి అన్నమాట. తాన్లో కటింగ్ అయినా లేదంటే విడిగా పీస్ అయినా కొంచెం తేడా వస్తుంది. ఆ తేడాని మనం కట్ చేసుకుంటే మన హ్యాండ్ మెజర్ అనేది నీట్గా చేసుకోవచ్చు అనమాట. కొన్ని మీరు ఇప్పుడు టెన్ అయితే ఇది పైపింగ్ బ్లౌజ్ కాబట్టి మీకు టెన్ టెన్ అండ్ హాఫ్ అనేది లెంత్ పెట్టుకుంటున్నారు.
Ten
ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్.
half inch.
ఇప్పుడు లెవెన్ పెట్టారా మొత్తం?
టెన్ పెట్టానండి.
టెన్ చాలా మీకు హ్యాండ్, టెన్ చాలు, హాఫ్ ఇంచ్ ఖర్చు కోసమా?
టెన్ టెన్ సరిపోతుంది, టెన్ పెట్టాను. Ten and half, okay, eleven పెడుతున్నాను.
eleven పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మీకు కరెక్ట్గా పొడవు లేకపోతే ఇబ్బంది పడతారు కదా.
అవును.
హాఫ్ పెట్ అక్కడ లెవెన్ పెట్టారు కదా, హ్యాండ్ కొలత తీసుకునేటప్పుడు ఏం చేయాలి, ఇటువైపు కూడా లెవెన్ పెట్టాలి.
ఇంచ్.
ఇక్కడ ఇక్కడ పెట్టాలి టేప్.
మళ్ళీ ఇక్కడ కూడా లెవెన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం ఎంత తీసుకోవాలి? పైనుండి
పైనుంచి టూ టెన్ అండ్ హాఫ్ వచ్చింది.
టెన్ అండ్ హాఫ్ వచ్చిందా? Okay, టెన్ అండ్ హాఫ్ ఉంటే ఎంత తీసుకోవాలని చెప్పాను?
Hand ten and half వచ్చింది.
చంక డౌన్ త్రీ త్రీ తీసుకోండి, మర్చిపోయారు. పైనుంచి three inches అనేది డౌన్ తీసుకోవాలి.
And three
అలానే అటువైపు కూడా త్రీ ఇంచెస్ తీసుకోండి. అక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ అనేది డ్రా చేయండి. హ్యాండ్ షేప్ ఉంటుంది కదా, అది డ్రా. మందంగా గీసాను చూడండి, అది కరెక్ట్ అనమాట. ఓకే ఓకే గీసేసిన తర్వాత ఇక్కడ మనం హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఇక్కడ మీకు అయితే ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ పెడితే సరిపోతుంది.
five and half.
ఐదు పావు చాలు, ఐదు పావు
ఇదే కదా ఐదు పావు.
ఐదు పావు ఐదు పావు పెట్టండి, కరెక్ట్గా వచ్చింది. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు కదా,
టూ ఇంచెస్ ఖర్చు ఎగ్జాక్ట్గా ఉంది.
ఎగ్జాక్ట్గా ఉంది కదా. ఇప్పుడు మీరు ఇక్కడ యాడ్ చేయాలి ఒకవైపు, అక్కడ కూడా గీసేసుకోండి గీసేసుకోండి. ఇప్పుడు అక్కడ మిడిల్లో కాటు పెట్టిన తర్వాత ఏం చేయాలి?
నాకు
కాటు పెట్టండి, లో షేప్ తీయాలి, లో షేప్ తీయాలి.
షేప్ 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 కట్ చేయాలి, లో షేప్ తీయాలి,
ఎప్పుడైనా సరే కటింగ్ అయిపోగానే ముందు ఇక్కడ మిడిల్లో కాటు అనేది పెట్టుకోవాలి తప్పనిసరిగా. ఇక్కడ కాటు పెట్టండి ఫస్ట్. ఇప్పుడు ఓపెన్ చేసి లో షేప్ లో షేప్ అనేది బ్లౌజ్కి ఎలా తీసామో హ్యాండ్కి కూడా అలా తీయాలన్నమాట.
అది తీయాలి
అయితే ఇట్లా నేను రెండు ముక్కలు వేసి రెండు ముక్కలే పడేలా వేసినప్పుడు నేను లో షేప్ ఎటు తీయాలని చెప్పాను?
ఇటువైపు.
ఇటు వైపు తీయాలి. ఎందుకంటే మనం ఇక్కడ పీసులు పడిన తర్వాత ఎంత కడతామో ఎంత కట్ చేస్తామో తెలియదు కాబట్టి అది నీట్గా ఉండదు. కాబట్టి ఇటువైపు ఫుల్గా ఉన్న వైపు మనం మిడిల్లో హాఫ్ ఇంచ్ పెట్టుకొని మిడిల్లో హాఫ్ ఇంచ్ పెట్టండి, పెట్టేసి ఇటువైపు లో షేప్ అనేది తీసుకోవాలి.
లో షేప్ తీయాలి.
అలా అటువైపు నుంచి తగ్గించుకుంటూ ఇటువైపు నుంచి పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇందాక బ్లౌజ్కి ఎలా తీసామో అలా జస్ట్ ఎస్ షేప్ ఫామ్ అవ్వాలి, అప్పుడు నీట్గా వస్తుంది అనమాట.
ఇంకా తీయాలా?
ఇంకొంచెం ఇక్కడ ఇంకొంచెం రావాలి. ఇక్కడ అక్కడ హాఫ్ ఇంచ్కి ఎక్కువ అయింది లోతు, చూసుకోండి జ్యోతి గారు ఒకసారి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే ఉంది, హాఫ్ ఇంచే ఉంటేనే బాగుంటుంది. చూసారు కొద్దిగా కొంచెం పైకి.
ఎస్, ఓకే, దానిలో కలిపేసేయండి. దీని వైపు ఇటువైపు కొద్దిగా తగ్గించుకుంటూ ఇటువైపు రండి. వెంటనే ఇక్కడ ఒక కాటు పెట్టుకోవాలి. ఒకసారి ఇలా పెట్టుకుంటే అర్థమవుతుంది. ఇది బ్లౌజ్ కటింగ్.
హ్మ్.
సో ఇంకా దీన్ని బట్టేసి మీరు పై ముక్క కట్ చేసుకోగలరు కదా.
ఆ! కట్ చేసుకుంటాను.
ఇప్పటికైతే క్లారిటీ వచ్చింది కదా మీ బ్లౌజ్ మీకు.
వచ్చింది. వచ్చింది.
Okay, done.
Okay.
So ఇదండి బ్లౌజ్ కటింగ్. ఇప్పుడైతే పై ముక్క కట్ చేసుకుంటున్నారు. లైనింగ్ బ్లౌజ్ అయితే ఫస్ట్ లైనింగ్ అనేది కరెక్ట్ మెజర్తో కట్ చేయాలి, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే తనకు అర్థమయ్యేటట్టు చెప్పాను, మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.